నా పేరు దంతాల సుధాకర్ అండి. నేను తెల్లూరు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు బడి బాట ప్రచార యాత్ర ఖమ్మం పట్టణంలో జరుగుతుంది. ఖమ్మంలోని అనేక ప్రాంతాల్లో బైక్ ద్వారా తిరిగి తల్లిదండ్రులను కలుసుకొని మరి వారి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించే విధంగా ప్రయత్నం చేస్తూ ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఉంటుందని వాళ్ళని కన్వే చేసి ప్రభుత్వ పాఠశాలలపై నమ్మకాన్ని పెంచే విధంగా మాట్లాడి వారి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి అని ప్రచారం చేయడం జరిగింది. మరి పట్టణంలో అనేక ప్రాంతాల్లో మైక్ ద్వారా, కరపత్రాల ద్వారా ప్రజలకి ప్రభుత్వ పాఠశాల యొక్క గొప్పతనాన్ని వివరించి నాణ్యమైన ఒత్తిడి లేని ఆటపాటలతో కూడిన విద్య కేవలం ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుంది అని వారికి తెలియజేసి వారి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించవలసిందిగా మనవి చేయడం జరిగింది. ఈరోజు బడిబాట ప్రచార కార్యక్రమం ఖమ్మం పట్టణంలో జరుగుతుంది. పట్టణంలో ఉన్నటువంటి ప్రజలను కలిసి ప్రభుత్వ పాఠశాలలో లభించేటటువంటి సౌకర్యాలు వివరించి వారి పిల్లల్ని నాణ్యమైన ఉచితమైన విద్య లభించే ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించండి అని ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమం జరిగిందండి. కరపత్రాల ద్వారా, మైక్ ద్వారా పట్టణంలో అనేక ప్రాంతాల్లో తిరిగి అందరినీ కలుసుకొని ప్రభుత్వ పాఠశాలలో ఆటపాటలతో కూడినటువంటి గుణాత్మక విద్య కేవలం ప్రభుత్వ పాఠశాలలో లభిస్తుంది. ఒత్తిడి లేని విద్య ఉచితంగా ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుంది. మరి ప్రైవేట్ పాఠశాలలో వేలాది డబ్బులు పెట్టుకొని చదివించుకోవడం అనవసరం. అన్ని సౌకర్యాలతో కూడినటువంటి విద్య గవర్నమెంట్ పాఠశాలలోనే లభిస్తుందని చెప్పి ప్రజలను చైతన్యపరచడం జరిగిందండి. అదేవిధంగా ప్రభుత్వం మనకు అందించేటటువంటి 2 జతల యూనిఫామ్ కానీ, మధ్యాహ్న భోజనం కానీ, నోట్బుక్స్ కానీ, అదేవిధంగా టెక్స్ట్ బుక్స్, ఉచిత ఆరోగ్య పరీక్షలు, అదేవిధంగా రాగి జావా ఇలాంటివన్నీ ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తున్నాయి. మరి ఇవన్నీ పేద ప్రజలు వినియోగించుకొని మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించండి అని ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమం ఈరోజు ఖమ్మం జిల్లాలో జరిగిందండి. Thank you.